Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీకందరికీ వందనాలు. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీ అందరి కోసము అనుదినము ప్రార్థన చేయుచున్నాను. ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చదువుకుందాము. కీర్తన రాసినటువంటి గ్రంథము 73వ కీర్తన 23వ వచనము 24వ వచనము నేను చదువుతున్నాను, గమనించండి. అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్దనున్నాను, నా కుడి చెయ్యి నీవు పట్టుకొని ఉన్నావు, నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు చక్కటి వాగ్దానముతో మనల్ని అందరినీ బలపరుచుచున్నాడు. ఈ యొక్క కీర్తనకారుడు రాయిచున్నాడు, దేవా నేనెల్లప్పుడూ నీ యొద్దనున్నానయ్యా, నీవు నా చెయ్య పట్టుకొని నీవు నడిపించెదవు, నీ ఆలోచనల చేత నన్ను నడిపించెదవు అని ఈ యొక్క కీర్తనకారుడు దేవునితో అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని నడిపించి మన చేయి పట్టుకొని ఈ సంవత్సరం అంతా దేవుడు మనల్ని భద్రపరిచాడు. ఈ యొక్క 2024వ సంవత్సరము జనవరి 1 నుండి డిసెంబర్ 31వ తేదీ వరకు దేవుడు మనల్ని ఎంతగానో కాపాడాడు. దేవుడు మన చేయ పట్టుకొని మనల్ని నడిపిస్తూ ఆయన యొక్క ఆలోచనలు చెప్పుతూ మనల్ని ఈ యొక్క సంవత్సరం అంతయు దేవుడు మనల్ని కాపాడాడు, ప్రేమించాడు. ఆయన రెక్కల కింద భద్రపరిచి ఆయన యొక్క ఆలోచనల చేత పరిశుద్ధాత్మ దేవుడు తన యొక్క ఆలోచనల చేత మనల్ని నడిపిస్తూ ఈ యొక్క సంవత్సరం అంతయు దేవుడు మనల్ని ఎంతగానో కాపాడాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ యొక్క సంవత్సరము నీ జీవితంలో ఎన్నో కష్టాలు, నష్టాలు, వేదనలు, దుఃఖాలు, ఆటుపోటులు, మానసికమైనటువంటి ఒత్తిళ్ళు, అప్పుల నుండి దేవుడు ఎంతగానో ఎన్నో టెన్షన్స్, ప్రెజర్స్ ఉన్నా కానీ దేవుడు నీ చెయ్య పట్టుకొని ఈ యొక్క 2000 సంవత్సరం అంతయు దేవుడు నిన్ను కాపాడి నీ యొక్క నిన్ను నీ బిడ్డల్ని ప్రొటెక్షన్ చేసి ఈ యొక్క సంవత్సరం అంతయు దేవుడు నిన్ను కాపాడాడు. ఆయన ఉచితమైన కృపచేత నిన్ను భద్రపరిచాడు. నీ చెయ్య పట్టుకొని ఆయన యొక్క ఆలోచనలు చెప్పుతూ దేవుడు నిన్ను నడిపించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరం అంతయు దేవుడు మనల్ని ఎంతగానో కాపాడి మనల్ని భద్రపరిచి మనల్ని ప్రేమిస్తూ మన వెన్నంటి ఉండి మనల్ని నడిపిస్తున్నటువంటి పరిశుద్ధాత్మ దేవునికి మనం ఎంతగానో రుణపడి ఉన్నామండి. ఈ సంవత్సరము దేవుడు నీ జీవితంలో, నా జీవితంలో, మీ కుటుంబంలో, మనందరి కుటుంబంలో దేవుడు ఎంతగానో ఎన్నో శోధనల నుంచి, బాధల నుంచి, ఒత్తిడుల నుంచి, సాతాను బంధకాల నుంచి, అపవాది యొక్క బంధకాల నుంచి, ఆపదల నుంచి, కష్టాల నుంచి, దుఃఖము నుంచి, వేదన నుంచి అన్నిటిలోనూ నీ చెయ్య పట్టుకొని దేవుడు నిన్ను నడిపిస్తూ ఆయనకు ఆలోచనలు చెప్పుతూ నిన్ను నడిపించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరం అంతయు మనల్ని కాపాడినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాము. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించండి. ప్రార్థన.
దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా నీ కొందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో నా తండ్రి లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ నుంచి ప్రార్థన చేయుచున్నానయ్యా. ఈ యొక్క 2024వ సంవత్సరము నా తండ్రి జనవరి 1వ తేదీ నుంచి డిసెంబర్ 31వ తేదీ వరకు మమ్మల్ని ఎంతగానో కాపాడి భద్రపరిచినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. మా యొక్క కుడి చేయి పట్టుకొని నీ యొక్క ఆలోచనలు చెప్పుతూ అయా పరిశుద్ధాత్మదేవ మా వెన్నంటి ఉండి నా తండ్రి మమ్మల్ని నడిపించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నానయా. స్తోత్రం నాయన. అయా నీ ప్రియ బిడ్డల్ని నీ సన్నిధానానికి తీసుకొని వచ్చుచున్నానయా. నీ బిడ్డల్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచుమని అడుగుచున్నానయా. స్తోత్రం నాయన. ఈ 2024వ సంవత్సరం అంతయు మమ్మల్ని కాపాడి నా తండ్రి నీ రెక్కల చేత మమ్మల్ని భద్రపరిచి మా కష్టాలలో, మా దుఃఖంలో, మా కన్నీళ్ళలో, మా వేదనలో, మా ఒంటరితనములో నా తండ్రి అయా మా యొక్క మానసికమైన ఒత్తిడిలో నా తండ్రి నీ యొక్క ఆలోచనలు చెప్పుచు మా ప్రభువా ప్రతి ఒక్క ఆపద నుంచి తొలగించి నా తండ్రి ఆయా మమ్మల్ని నడిపించి కాపాడినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నానయా. స్తోత్రం నాయన. ఈ యొక్క ఉదయకాల సమయంలో నా తండ్రి ఎంతమంది అనారోగ్యంగా ఉన్నారో వారికి ఆరోగ్యాన్ని దయచేయండి, పిల్లలు లేని వారికి పిల్లలు దయచేయమని అడుగుచున్నానయా. దేవా 2025వ సంవత్సరంలో నా తండ్రి మేము కాలు పెట్టునై ఉండగా మీ దీవెన మీ యొక్క ఆశీర్వాదమును మాకు దయచేయమని అడుగుచున్నాను. ఈ 2025వ సంవత్సరం అంతయు మమ్మల్ని కాపాడినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. పరిశుద్ధాత్మ దేవ, ఆత్మలో నా తండ్రి ఆత్మీయంగా, మానసికంగా, శారీరకంగా పడిపోయినా, తప్పిపోయినా, తొలగిపోయినా నా తండ్రి ఆయా అనారోగ్యంలో ఉన్న ప్రతి బిడ్డని నా తండ్రి ఆయా మీరు కాపాడి వారిని స్వస్థపరిచి వారిని లేవనెత్తమని అడుగుచున్నాను అయా. స్తోత్రం నాయన. అయా మీరు మమ్మల్ని కాపాడినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇంకా నా తండ్రి మీతో మా తండ్రి సహవాసముతో మేము ఉండుటకు కృపను దయచేయమని అడుగుచున్నా. లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ నుంచి అనేక మందికి నా తండ్రి నీ సువర్తమానము ప్రకటించుటకు నా తండ్రి నీ కృపనిచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. అనేక మంది నీ గురించి తెలియచేయటానికి నా తండ్రి నీ కృప, నీ దీవెన, నీ ఆశీర్వాదము మాకు దయచేయమని అడుగుచున్నానయ్యా. ఈ యొక్క లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ని నా తండ్రి మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నాను. అనేక మంది నా తండ్రి ప్రేయర్ రిక్వెస్ట్లు ఇచ్చుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. ఈ సంవత్సరం అంతయు మీరు మమ్మల్ని కాపాడినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord.